మీ మీ నాన్న మీ ఇంకో పాప ఉంటుంది, ఆ పాప ఇస్తుంది నాకు. అబ్బో
ఏమంటే ఇరవై ఇరవై రూపాయలు తక్కువ రావని చెప్పండి. చెబుతుంటే వినట్లా, పది రూపాయలు అంటుంది.
నో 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 నో.
ఓ ఇక వంకాయలు మొత్తం కింద పడేస్తుంది చూడండి.
ఇగో ఈ పిచ్చోడండి, నేను పదిహేను బేరం చేస్తే ఇరవై ఇమ్మంటాను. నేను ఇవ్వను, నువ్వే ఇవ్వాలి. ఎంత ఇస్తాను? పదిహేను పదిహేను నాకు అర్థం.
మగోడి ప్యాంట్ వేసుకున్నావు, మగోడి షర్ట్ వేసుకున్నావు.
పదిహేను. నేను ఏ షర్ట్ వేసుకుంటే నీకు సంబంధం లేదు. నువ్వు మొగుడు మొగుడులే ఉండు, నీకు నాకు సంబంధం ఏంటి అసలు? రోడ్డు మీద గొడవ పడుతున్నాడు అండి వీడు.
నీకు నాకు గొడవే, నీకు నాకు సంబంధం ఏంటి అసలు చెప్పు చెప్పు.
నాకు నీకు సంబంధం ఏంటి? అసలు చాలండి. ఇప్పుడు వీడియో చెప్పడం జరుగుతుంది.
చేతి చేతికి చూడండి, గాజులు వేసుకోకుండా అదేదో వేసుకుంది. ఆ షర్ట్ ప్యాంట్ చూడండి.
ఇవేంటండి గాజులు కదా, ఆవిడకి కన్ఫ్యూజ్ అవుతుంది, ఆవిడని నువ్వు కన్ఫ్యూజ్ చేయకు.
మరి చేతికి గాజులు వేసుకోవాలండి.
ఇవేంటి పిచ్చుడా,
ఒక్క చేతికి గాజులు వేయరు ఆడోళ్ళు, రెండు చేతులకి వేస్తారు.
నువ్వు వీడియో ఆపు.
నా
నేను నా కింద మనిషి అండి అబ్బాయి, నేను ఓనర్ని. అంటే నేను నేను ఎక్కువ వీడియోలు తీసుకోకుండా నా సీట్లోంచి నన్ను గెంటేసి వీడియోలు ఎక్కువ తీసుకున్నాడు వీడు.
వెనక దేవుడు ఉండు, మసీదు ఉంది చూడు వెనక.
నా సీట్ ఎక్కేయడానికి చూస్తున్నాడండి. అంటే నేను ప్రెసిడెంట్ని, నా సీటు వీడు కొట్టేస్తున్నాడండి. ఏం చెప్పను.
ఏమంటే పాత నీరు పోతూ ఉండాలి, కొత్త నీరు వస్తూ ఉండాలి కదండి.
చా
kanakam చూడండి, నా కోసం వంకాయలు కొంటుంది.
ఎందుకు ఇయ్యొద్దు, నేను అలాగే పదిహేను పావు పదిహేను అంటే ఎలా బతకాలండి బాబు? నేను బతకడం చాలా కష్టం అండి.
పదిహేను రాదు, ఇరవై.
అయ్యయ్యయ్య ఇరవై అంటే ఎవరు కొంటారమ్మా?
అందరి దగ్గర అవే రేటు కదా.
రావని చెప్పండి, ఇరవై రూపాయలకి రావని చెప్పండి.
గుండె మీద చెయ్యేసుకుని చెప్పు. మరి పిచ్చోడా, నువ్వే ఇవ్వాలి డబ్బులు, అది ఆలోచించుకో. ఇగమ్మా
ఆహా.
మీ బాబా
పాపను ఆశీర్వదించు, నిండు నూరేళ్ళు సల్లంగా ఉండాలని. కూరగాయలు ఇక్కడే తీసుకుంటావు రోజు నువ్వు?
వాళ్ళ నాన్న బాగా ఇస్తాడు, నువ్వు నాకు ఐదు రూపాయలు కూడా పెడతా.
అమ్మో, ఐదు రూపాయలు.
నిజంగా అనుకున్నా కదా వీడియో, మేము వీడియోకి మాట్లాడుతున్నాం. నిజంగా మీ నాన్నకి ఎదురే కనుక ఒకటి అయ్యమ్మా, ఒకటి అయ్యి
ఏమో రోజు కూరగాయలు ఇక్కడ తీసుకోదండి, అందుకు అడిగా రోజు ఇక్కడే తీసుకుంటున్నావు అని.
నేను ఇక్కడే తీసుకుంటా, మీ నాన్నే ఉంటారు ఎక్కువ.
తీసుకోదు ఇక్కడ.
ఇంకో బాబు ఉంటుంది, నువ్వు కదా ఏమ్మా, నువ్వు కదా, నువ్వు కదా ఇక్కడ ఉంటావు, నువ్వే కదా.
సరిగ్గా కవర్ కవర్ సరిగ్గా నీళ్లు పడతాయి,
మరి ఈ పాప ఈ పాప
కవర్ సరిగ్గా నీళ్లు పడతాయి కూరగాయల పైన.
ఇచ్చి కొట్టానంటే ఇదిగో సరిగ్గా వేసిన యాక్షన్ చేయకు, వీడియో ఉన్నది. ఇంకా కొట్టు చాలా మా అదే ఇవ్వలేకపోతున్నాడు వాడే. తలకాయ కూర తెస్తానా అంటే వండమన్నాడు. ఇప్పుడు తలకాయ కూర నీకు పదిహేను. లేదు
సర్లే తలకాయ కూర ఇప్పిత్తపా.
నీ మాయ పండు పోయిన వీడియోలోనా కొట్టు ఇరవై పదిహేను రూపాయలు కొట్టు.
నిజం,
యాక్షన్ చేస్తాను, యాక్షన్ చేస్తాను.
ఎవరు నన్ను అడిగి వేయించుకుంటా తలకాయ కూరకపా?
ఏంటి
తలకాయ కూరకి ఎవరు నన్ను అడిగి వేయిస్తా డబ్బులు పా.
అందుకే నువ్వు పదిహేను ఇచ్చే, ఫస్ట్ పదిహేను ఇచ్చేయి.
నువ్వు పదిహేను నీకు కొడతా నేను.
ఏ నాకెక్కడ ఉన్నాయి?
అబద్ధాలు ఆడొద్దు.
నేను వచ్చాను ఇక్కడికి నీ దగ్గరికి.
లేవా ఒక్క రూపాయి కూడా లేవా?
అస్సలా
నిన్నే పట్టుకుంటారు వాళ్ళు.
నన్ను ఎందుకు పట్టుకుంటారు?
నాకు సంబంధం లేదని చెబుతా.
అయిపో ఇదంతా పోటు వచ్చేస్తున్నారు.
ఏది పూట
అదిగో వర్షం, వర్షం వచ్చేసి ఇలా ఉందమ్మరా.
వర్షం వచ్చేలా ఉందా? ఆకలి అవుతుందని చెప్పు, వర్షం వచ్చిందని చెప్పకు. ఆకలి
ఇదిగో ఒక ములకాడ తీసుకో, దీంట్లో ములకాడ చాలా బాగుంది. ఒక ములక ఒక ములకాడ అంటే ఇరవై ఇరవై ఇచ్చేయి.
ఏమా నువ్వు ప్రతి కూరలో ములక్కాళ్ళు ఎందుకు వేస్తావు? తలకాయ కూరలో ములక్కాళ్ళే,
నీకు లెంగేస్తాను నేను,
కాకరకాయ కూరలో ములక్కాళ్ళే.
నీకు లెంగేస్తున్నాను కానీ అన్నాను అంతే.
కాదు, నీ కాళ్ళు గట్టిగా ఉండాలని ములక్కాళ్ళు తింటావు. ఇది చూడండి, అబ్బాయి డ్రెస్ వేసుకుని చూడండి. ఇదిగో జీన్స్ ప్యాంట్ వేసింది, ఇదిగో షర్ట్ వేసింది చూడండి. ఇదిగో
నేను ఎనభై ఏళ్ళ ముసలిదాన్ని, ఎలా నువ్వు మళ్ళీ వీడియోలు మొదలెట్టేసావా?
ఇదిగో ఇదిగో ఈ చేతికి ఒక్కదానికి గాజులు వేసుకుందండి.
పాటలు మానేసి
ఆ చేయికి చూడండి ఏదో వేసింది,
నీవు దిష్టి కొట్టుకుంటా.
దిష్టి పోవడానికంట చూడండి. మళ్ళీ మెడలో తావేది ఒకటి.
అమ్మ అన్నం వండలు కూర టేస్ట్ ఉంది.
నేను ఇచ్చొస్తా పో, నువ్వు నేను ఇచ్చొస్తా డబ్బులు, నేను కట్టొస్తా,
అదిగో అంటే వంద రూపాయల కాయింత ఉంది నీ దగ్గర, నాకు అర్థమైపోయింది.
నేను ఇచ్చొస్తా పో డబ్బులు వాళ్ళకి.
అమ్మ ములకడి ఇచ్చేమని మరి వెళ్తే. అమ్మ ఇరవై రూపాయలు తీసుకో.
కనుక నా దగ్గర ఉంది ముప్పై రూపాయలే నిజం.
ఇరవై ఇది ఐదు, ఇది ఐదు, ఇది పదిహేను, ఇరవై.
రాత్రి వాటర్ బాటిల్కి ఎంతండి మా?
అయ్యో ఒకటే కదా మరి. ఆ దగ్గర డబ్బులు లేవంటున్నాడమ్మా, ఎలాగా?
ఎలాగా అంట డబ్బులు లేవు, డబ్బులు లేవంటండి ఎలాగా అంట. వాళ్ళని అడుగుతున్నావు ఏంది నువ్వు?
ఇదిగో ఇచ్చేసారా, ఇది రెండు తీసుకున్నాను, ఇరవై రూపాయలు ఇచ్చే, నేను ఇస్తాను చెప్తాను.
ముప్పై రూపాయలు కొట్టొస్తా వాళ్ళ నాన్న, ముప్పై రూపాయలు కొట్టొస్తా.
ముప్పై రూపాయలు ఎందుకు పడతా పిచ్చోడా? పదిహేను పది రూపాయలే కానా? వద్దులే, ఎవరైనా వద్దు నాకు. పది రూపాయలు ఎందుకు ఉంచుకోక మానేయాలి. ఏమంటే ఐదు రూపాయలకి చిన్నగా అడగండి. ఇదిగో పది ఇరవై కొట్టు.
పోమ్మా పో పో పో.